అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలండి. రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల గ్రామంలో బజార్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అంకమ్మ తల్లి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం ఏప్రిల్ పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగింది. ఆ కార్యక్రమం జరిగిన నాటి నుంచి నలభై ఒక్క రోజుల వరకు రోజు అమ్మవారికి తీర్థ ప్రసా ప్రసాదాలు పెట్టి నలభై ఒక్క రోజులు మండల దీక్ష పూర్తి చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరము ఈ రోజు అమ్మవారికి పోతురాజు స్వామి వారికి మేము ఎర్ర కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకి మరియు గ్రామ ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరి ఒకసారి తెలుపుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అన్నదాన కార్యక్రమంలో కూడా కా- పాల్గొని మీరందరూ కూడా అమ్మవారి కృపకి పాత్రగా కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి, ఏదనుకున్నా కూడా నెరవేరుస్తుంది, అందులో డౌటే లేదు. మీరందరూ కూడా మా అమ్మవారి గుడికి గుడి దగ్గరికి వచ్చి అందరూ కూడా అమ్మవారి కృపకి మాత్రం పాత్రలు కాగలరని నేను మనసా వాచా కోరుకుంటున్నాను.